పర్సన్ తో బయటికి పోతే బెటర్ అని చెప్పి నేను తీసుకొచ్చా ఈ అమ్మాయి ఎక్కడికి పోద్దా ఒక మనం తప్ప ఎక్కడికి పోద్ది అని చెప్పి స ప్లానింగ్ ఏ పిలిచినాను తను పిలిచినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తే బండి ఎక్కేస్తాను మరి బండి ఎందుకు ఎక్కడా దాడుతా ఏం అంటే సూపర్ బైక్ చేసి ఓన్తోనే వెళ్ళిపోతావా తీసుకెళ్లి తీసుకెళ్తే వస్తారండి ఇది బైక్ ఏ కదా అని ఏం వాడకాగేదా నేను ఆప్షన్ అన్నా మీరు ఏమన్నా పిక్చర్ అయిపోయినా కోపం వస్తుంది సో ఈ రోజు వీడియో వచ్చి ఏంటంటే వెదర్ ఇస్ కూల్ అండ్ బ్యూటిఫుల్ అండ్ సంథింగ్ మెటర్ అని ఏంటి ఏంది తర్వాత చూసుకోవచ్చు ఈమె ఖాళీగా రూమ్ లో కూర్చుంటే ఏ పని లేకుండా నేనే తీసుకొచ్చి ఒక వీడియో వేయచ్చు అని చెప్పి ఏంటంటే ఇప్పుడు వెదర్ మంచిగా ఉంది చల్లగా ఉంది మేము మంచి ఇష్టమైన పర్సన్తో బయటికి పోతే బెటర్ అని చెప్పి నేను తీసుకొచ్చా ఏమేమంటే తెలుసు కదా వర్షతో పోతా అంటారు అలా కాదు మనం మనం లవ్ చేసే కంటే మనం లవ్ చేసే వాళ్ళతో బాగుంటే బాగుంటుంది అని చెప్పి నేను చెప్పిన కానీ కాదు ఇష్టం ఇష్టం సరే ఇప్పుడు తెలిసింది ఏం లేదు ఫోన్ చేయి ఫోన్ చేసి మా బయటకు పోదాం అని చెప్పురా చెప్ వస్తాడు లేదు వస్తాడు ఎందుకంటే అమ్మాయి ఎవరన్నా సరే నెక్స్ట్ ఏంటంటే వీడు ఫోన్ చేసిన తర్వాత మనం వంద రూపాయలు ఆర్టిస్ట్ కూడా ఫోన్ చేయి అని చెప్పి నీకు నేను మనల్ని ఇష్టపడేవాళ్ళు అండ్ మనకి మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరు వస్తారు చూడొచ్చు అందరు రూపాయలు ఆర్టిస్ట్ కి పోయి అర్షక్ ఫోన్ చేయి ఫస్ట్ ఎవరు చూడొచ్చు అండ్ ఇంకొకటి స్పోర్ట్స్ బైక్ వేసుకురామ్మా ఎందుకంటే నార్మల్ బైక్ తో వచ్చి ఏం బాగుంటుంది చెప్పి స్పోర్ట్స్ బైక్ వేసుకురామ్మా మనం సరే చెప్పి ఫోన్ చేయి హలో ఇగో ఇక్కడ గుడి దగ్గర ఉన్నా జల్దీ రా బయటికి పోదాం అబ్బాబ్బాబ్బా ఏం చేస్తరే ఏం చేస్తరే స్పోర్ట్స్ బైక్ స్పోర్ట్స్ బైక్ మీద ఎప్పుడు ఇలాగే చేస్తరా ఈ మధ్యన ఇలా చేస్తున్నారా అవ్ జల్దీ జల్దీ రా వెదర్ మంచిది మారవా ఉత్తర కుమార నువ్వుగా బై సరే ఇప్పుడు వర్షకు ఫోన్ చేసింది స్పోర్ట్స్ బైక్ వేసుకొస్తారు ఎంత టైంలో వస్తారు చూడొచ్చు నెక్స్ట్ ఇప్పుడు మన వంద రూపాయలు అటిచ్చుకుంది హలో ఏం లేదు స్పోర్ట్స్ బైక్ వేసుకొని ఇక్కడ గుడి దగ్గరికి రావా లైన్లో ఉండు నువ్వు లైన్లో ఉండు ఇక్కడ బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్లో ఉండు ఆ అర్జెంట్ ఏం లేదు జస్ట్ రా ఒకసారి రా అబ్బా ఏం వాడకవయ్య స్పోర్ట్స్ బైక్ మీద రావాలా హా అబ్బా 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 ఆహా అత్త జల్దీ రా ఓకే బై ఇప్పుడు ఈ 100 రూపాయల ఆర్టిస్ట్ అమెరికాలో ఉన్నానా జల్దీ వస్తాడు అర్ష ఇండియాలో ఉన్నా జల్దీ రాడు ఓ ఎందుకంటే ఈ అమ్మాయి ఎక్కడికి పోదు అప్పు మన ఎక్కడికి పోటీ చెప్పు తర్వాత మాట్లాడుకుందాం నాకైతే వంద రూపాయల ఆర్టిస్ట్ అనిపిస్తుంది వంద రూపాయల ఆర్టిస్టు వంద రూపాయలు ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది టెన్ మినిట్స్ అయితుంది అర్స వచ్చేస్తుంది చెప్పి అలా కూర్చునే ఉంది కానీ రాలేదు ఐదు వంద ఆర్టిస్ట్ కూడా రాలేదు సరే ఎన్నెన్నో అనుకుంటాం అండి జరుగుతాయే ఏంటి చూడొచ్చు ఇంకా టైం ఉంది ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చూడొచ్చు అప్పటిదాకా సైన్ అప్ ది షార్ట్ ఓ కుషి ప్రాసెస్ కంప్లీట్ 6 1/2 అవర్స్ లేటర్ నీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే నువ్వు ఏది జరగకూడదు అనుకున్నా అదే జరిగింది అటు చూడు పెద్ద ప్లానింగ్ ఏ పెద్ద ప్లానింగ్ అరే ఒక అమ్మాయి పిలిస్తే ఏ బైక్ వేసుకొచ్చా నువ్వు అసలు స్పోర్ట్స్ బైక్ మీద స్పోర్ట్స్ బైక్ కాదు ఏదైనా బైక్ కదా బండిని చూడ కడతానా బండిని చూస్తే అమ్మాయి చూసినట్టు వండ్రా అమ్మాయి చూసే బైక్ అమ్మాయి బండి గురించి కాదు కుసి నన్నీ చూడు కుసి బండి ఇంపార్టెంట్ ఉండే బండి బండి ఎక్కడ దొరికింది

సూపర్ బైక్ అయినా ఇది సూపర్ బైకే కదా సూపర్ బైక్ డెలికే ఇది బండి కదా అన్న ఇది బైకే కదనా పెట్రోల్ వేస్తే నడదనాది అనా ఇది గుండెతో చూడాలనా మనసుతో చూడాలన్నా చిన్నో చిన్ను మనసుతో చూస్తే బండిలా కలబడుతుంది కదా అరే నువ్వు ఒక అమ్మాయి మంచిగా లవ్ చేస్తా అని చెప్పి ఒక పది నిమిషాలు టైం వస్తుంది మంచి బండి వేసుకొచ్చాయి ఇంకా రాలేదు మంచి బండి వేసుకొచ్చాయి తీసుకొచ్చి ఎక్కేస్తుంది బండి వెళ్ళిపోతుంది బండి ఇదే ఉంటదా

నువ్వు ఏమైనా చేసుకోడా కృషి నువ్వు తెలిసావు వచ్చు నా పిచ్చి రప్పించుకు కిసి నా మోని ఎందుకు బాయింద్రో నీకోసం కోసం ఆ బండి అన్ని అరగొడతాను మీకు చెడు గురించి వెంటనే కానీ లో ఇదే చూడేట్లు రద్దేశ ఉండండి నేను రమ్మన్నా కాలి సూపర్ బైక్ తీసుకురమ్మన్నా సూపర్ బైక్ తీరా సూపర్ బైక్ ఇలాంటప్పుడు చేసుకోవాలి సూపర్ బైక్ నో లవ్ చేయట్లేదురా ఉపయోగం దేశానికి నీ వల్ల అందుకే ఏంది నాకు ఆల్్రెడీ అవడు ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వేయాలి దేని పాలు కొడతా

ఆ కోసం ఎందుకు పోతున్నాయా చూసుకో వస్తున్నావా రావట్లేదా ఏ నేను రా మధ్యలోకి వస్తున్న బ్రో ఫోన్ చే

ఏ అమ్మాయి అంటే ఏ అమ్మాయితో ఇంకో అన్న ఏమన్నా మంచి ఉంది బయటికి అన్న చిన్నదాని వస్తే రాలేకపోతే అక్కడికి నిన్నే నల్లనా నేను నిన్నే మా నాన్న వస్తా మనకి మంచిగా రూపాలు పడుకోవచ్చు చెప్పండి కొడుకోవచ్చు రూమ్ లో అంటే కొడుకోవచ్చు అదే రూమ్ లో నమ్మద్దు అండి నాకేం కాంపడు చక్రా ఎందుకు

ఎందుకు ఇబ్బందిగా వచ్చిన బ్రో మధ్యలోకి అరే మధ్యలో నేను వచ్చిందా చిల్లరగా ఉన్నారా మీరు అరే నేను మంచి ఆ దాంట్లో పోవచ్చు కదా అని ఏందన్నది రాగా నేను ముఖంతోనే ఉన్నది మూడంతా తప్పింది ఏంటి కాదు చెప్తున్నా అంటే ఆవిడ కొట్టుకోకండి కొట్టుకోవద్దు కాదు ఎక్కడ ఇప్పుడు ఎవరు నేను మంచిగా ఉంటే ఇది కథ పడుతుంది సరే ఇది మంచిగా ఉందంటే నేను కథలోనే ట్రాక్టీ చేస్తా ఇది నేను నిన్ననే అన్నా నేను నిన్ననే అన్నా కదా అరే ఓని అని నా మంచిగా మాట్లాడుతున్నాం కదా కలిసి ఉన్నాం కదా ఎందుకు బండి ఎంత బండికి ఈ బండిని వేసుకెళ్తున్నాను

అలా ఎలాగున్న బాడీతో చూడకూడదా ఇంకొకసారి చెప్తున్నా ఇట్లాంటి బంగా మన మధ్య రావు అన్న అరే నువ్వు ఇంత ఇంకొకసారి నా మధ్యలో ఎవరు రావద్దు అర్థం ఇప్పుడు పోతున్నా నువ్వేం చేస్తావు ఎక్కడికి వెళ్తాన్ని పిలిచినప్పుడు ఏంటన్నా నిండి వెళ్తారు ఏమి తప్పు చేసానే కాదు బ్రోణి కూడా చెప్ప మంచి బైక్ వేసుకొస్తే నీకు ఏమైతుంది మంచి అమ్మాయి వస్తుంది కదా మంచి బైక్ అనేది మనసుతో చూడాలనా వస్తున్నా మరి అరే తీసుకెళ్ళే వెక్కించి రావాలి

నువ్వు అది తీసుకొని వచ్చి ఏం షో ఇస్తున్నారా బీడ రా ఇష్టం బ్రో ఏ బండి దొరికితావ బండి బ్రో ఎక్కలేదు నా ఏ బండి దొరుకుతావ్ బండి ఏ అమ్మాయి దొరుకుతావు అమ్మాయి అంతే నా ఏం వేదు ఇది వెళ్తారు అదే కోపం చెప్పేది రా నిజం చెప్తాను కరెక్ట్ పై ఎక్కింది ఉన్నావు ఎక్కేసి బ్రో నా సభం లేకపోద్ది మీరు ఎక్కేసి పిల్లడు ఇలాంటివాడిని మళ్ళీ ఇందరమ్మ చిక్క అనిపిస్తుంది ఇంత ఇద్దరిద్దరి పిలిచి చూడింది ఇద్దరిద్దరితో నీకు చేసి చూడేంది నీకు ఆట బొమ్మ అయిపోయినమా మేము ఏంది నువ్వు నీ లగినా నార్సన్ అరే మొన్న నేను ఇంట్లో చెప్తా అంటే వద్దు వాళ్ళ మమ్మీకి ఏమన్నా అయితే టెన్షన్ తోనా నన్ను మరి ఏం చేద్దాం మరి ఇప్పుడు కొనువే చెప్పు లేవు లేవు నీ కూర్చోనే చేసి ఇప్పుడు ఒకటి చెయ్యేస్తా నిజంగా నీక అర్థంయితలేదు వీడు ఏమో చాల ఎక్స్పెక్ట్ చేస్తున్నా నింగకడ

ஏய் அட்ராவே